స్వామివారిని దర్శించుకోవచ్చు. స్వామివారిని.
రా స్వామి.
కుంకుమ అందులో ఉందండి, పెట్టుకోండి. టెంకాయలు కొబ్బరి చెక్కలు ఉంది. బంతిపూలు వేయరండి, నాగమై కాడ వేయాలి బంతిపూలు. బంతిపూలు అవి దండలో వచ్చినాయి, తీయేది కాదని ఉంటుంది. ఏ సాయానికి బంతిపూలు వేయరు.
ఇక స్వామి.
ఆ కొట్లు లెక్క ఉంటుంది అందులో.
ఆడే ఉందండి. వద్దు, వద్దు, వద్దు.
స్వామివారికి కళ్ళు తీసుకొస్తే ఇంకా పెట్టారా?
స్వామివారికి చూపించుతారు, చూపించి చూపించారా?
స్వామివారి యొక్క సన్నిధానంలో మనం చూస్తున్నాం, ఈ బాలుడు దీపావళి పండగ రోజు జరుపుకుంటూ దీపావళి పండగ చేసుకుంటూ ఉంటే ఆ టపాసు పేలి కన్ను కనిపించకుండా పోతే స్వామి దగ్గర మొక్కుకుంటే తర్వాత స్వామి యొక్క మహిమ వల్ల కన్ను బాగైపోయింది. ఆ కన్ను బాగు కావడం వల్ల వాళ్ళ యొక్క తల్లిదండ్రులు స్వామివారికి వెండి సంబంధించినటువంటి ఒక కన్ను సంబంధించిన రెండు సంబంధించినటువంటి ఇక్కడ వారు సంతోషంతో భక్తులు స్వామివారికి ఈ యొక్క కన్నుని వెండితో తయారు చేశారు. మనం చూడొచ్చు.
చూడరా బాలుడా.
అది స్వామి మహిమ. అడుగు.
చెప్పాలి ఏదైనా ఉంటే.
చెప్పాలి తల్లి.
మనకు అనుకున్న కాడ ముందర మంచిగా ఉందా, ఆనందమైనా కాదా?
చెప్పాలి.
నేను మొక్కినా తెచ్చిన.
తెచ్చినాం మా దేవుడి భక్తితో తెచ్చినాం.
ఇంకేమైనా తక్కువైందా?
నీకేమైనా కోపం వస్తుందా మరి?
ఇట్లా అనుకున్నా తెచ్చిన.
నీకే తెలిస్తే ఎట్లా?
తెచ్చింది.
మళ్ళీ మంచిగా అయితే మాకు దోషం మేము ఏదైనా ఇస్తాం.
నీకేమైనా కోపమా మరి?
మాకు మంచిగా అనిపించాలి.
నన్ను ఇంట్లో దాన్ని ఇడిచిపెట్టి బయట దాన్ని తెచ్చుకోవడానికి గిట్ట కోపం వస్తుందా?
కోపమా? ఆ కోపమా అట్లా అక్కడ అక్కడ చేసేసి మేము ఇక్కడ ఇక్కడ
ఎట్లా ఇక్కడ ఎత్తుకురానికి గిట్ట ఎక్కడ అక్కడనే నీకు
మంచిగా
చెప్పాలి మరి.
అందుకే నింపడం కొరకే మరి మేము చేసేది.
పంచాయతీలు గౌడాలు అవుతున్నాయి. మంచిగా పంచాయతీలు గౌడాలు అన్ని మాన్పాలే.
అట్లా అంటే మరి ఇక మేము మీ మనసుకు నేను ఇంత ఇంట్లో ఎత్తుకుంటే మళ్ళీ కడిగేసి రాలేదు నేను నీకు.
మళ్ళీ ముడుపు ఎక్కడ వేయాలి?
ముడుపు బయటికి వెళ్తుంది. నువ్వు అలా ఇగో షాపులో ఉండి ఉంటుంది ఇక్కడ.
వాళ్ళ కింద షాప్లో ఇక్కడ బ్యాక్ సైడ్.
ఉండి.
స్వామివారి యొక్క సన్నిధానంలో మధ్యాహ్నం 1 గంట అవుతుంది. ఈ 1 గంట ప్రాంతంలో కూడా ఎండను సైతం లెక్క చేయకుండా భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉన్నారు.
దేవుని దగ్గర పెట్టాలి అనుకో
దేవుని దగ్గర పెడితే
గిడ పెట్టు పిన్ని, గిడ పెట్టు.
అని
ముంగల ముంగల అర పెట్టు.
కొబ్బరికాయ కొట్టింది అవి
కండ్లు ఆయన మీద పెట్టాడా? మీద పూలదండ మధ్యలో పెట్టు.
దేవుని మీద.
చోటు ఇదిగో ఈడ మొక్కు, కాళ్ళు మొక్కు.
స్వామివారి యొక్క సన్నిధానంలో వెనుక భాగంలో చూడొచ్చు, భక్తులు సంతాన ప్రాప్తి కోసము సంతానం కావాలి అని చెప్పేసి స్వామి దగ్గరకు వచ్చి కొన్ని ముడుపులను ఊయలను కడుతూ ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. చూడొచ్చు, భక్తులు కట్టినటువంటి ఊయలలు చూడొచ్చు మనం.